రేపు ఈ సిఎడ్ సొసైటీ వాళ్ళందరికీ కూడా కమిషనర్ గారు రేపు సమయం ఇచ్చారు మీటింగ్కి. సమయం ఇచ్చి ఇవాళే పొద్దున్నే వచ్చి కొలగొట్టడం అనేది, బౌండరీ ఫిక్స్ కాకుండా కొలగొట్టడం అనేది తప్పనేది నా భావన. నేను దాన్ని ఖండిస్తున్నా. బౌండరీ ఎక్కడున్నది, మీరు ఎక్కడ ఫిక్స్ చేసి కాంక్రీట్ వాళ్ళు కట్టారు? గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేశారు, మీ అందరూ కూడా తెలుసు. ముఖ్యమంత్రి గారు ఆనాడు అదే మాట మీద ఉన్నారు, ఈరోజు కూడా అదే మాట మీద ఉన్నారు. కానీ వాస్తవాల్ని తప్పుదోవ పట్టించి మీ అందరు కూడా చూశారు. ఇప్పుడు ఫెన్సింగ్ ఎక్కడుందో, ఎక్కడ బౌండరీ ఫిక్స్ చేశారో కూడా చూశారు. ఇది తప్పిదమా కాదా అనేది మీ అందరు కూడా ఆలోచించండి. ఇక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కూడా కళ్ళు తెరిపిస్తా. వీళ్ళందరినీ తీసుకొని హైడ్రా కమిషనర్ గారి దగ్గర మీటింగ్ పెట్టి వాస్తవాలు చెబుతా. వాస్తవాలను సరిచేశారు, మంచి పరిణామం. సరిచేయలేదు, రెవెన్యూ ఇరిగేషన్లో ఉన్నటువంటి పెద్ద అధికారులతో కూడా చర్చించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తా. వాస్తవాల్ని బౌండరీ ఫిక్స్ చేసి ఇప్పుడు కూడా మీ చెరువు ఎంత అనేది ఫిక్స్ చేయండి.